Hi hello, welcome back to another video. ఇంకొక వీడియో మీ ముందుకు వచ్చేసింది. ఈ మధ్యలో అన్ని టెంపుల్ వీడియోసే వస్తున్నాయి అనుకుంటున్నారా? నిజంగానే టెంపుల్ వీడియోసే వస్తున్నాయండి. ఎందుకంటే మనకి ఈ మధ్యలో మా హస్బెండ్, మాది ట్రావెల్స్ అని అందరికీ మీకు తెలిసిందే కదా, తనైతే ఈ మధ్యలో డ్యూటీకి వెళ్తూ
హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది వచ్చి ఇది వేదనారాయణ స్వామి టెంపుల్ అండి. నాగలాపురం, తిరుపతి నుంచి 65 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అండి. ఇది చాలా మంచి టెంపుల్ అండి. ఇది వేదనారాయణ స్వామి టెంపుల్, మత్స్యావతారంలో ఉంటాడు.
టెంపుల్ గురించి డీటెయిల్స్ అయితే నాకు తెలియవండి పెద్దగా, తను ఫీల్డే అది కాబట్టి సో తను టెంపుల్ చూపిస్తూ మీకు వివరిస్తారు. మధ్య మధ్యలో తను క్రౌడ్ ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడం కొత్తగా ఉంది కాబట్టి తను మాట్లాడినప్పుడు నేను వాయిస్ ఇస్తాను.
స్తంభం అండి వేదనారాయణ స్వామి టెంపుల్, చాలా బాగుందండి టెంపుల్. చాలా వరకు టెంపుల్ ఇది చాలా మంది తెలియదు. మన తిరుపతి నుంచి ఎగ్జాక్ట్లీ 65 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది వేదనారాయణ స్వామి టెంపుల్ అండి. స్వామివారు మత్స్యావతారంలో ఉంటారండి. చాలా టెంపుల్ చాలా పెద్ద టెంపుల్ అండి, బాగుంది.
తను రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కాబట్టి టెంపుల్స్ గురించి డీటెయిల్స్ అంతా తనకు తెలుస్తాయండి. సో టెంపుల్ హిస్టరీ కూడా తను చెప్తారు. నాకైతే అంత పర్టికులర్గా తెలియదు కాబట్టి నేను చెప్పలేను, తన మాటల్లోనే చెప్తారు. ఈ మధ్యలో ట్రావెల్స్లో అంటే వస్తారు కదా టూరిస్టులు, వాళ్ళు అడుగుతున్నారనమాట, మీకు ఛానల్ ఉందంటున్నారు కదా ప్రసాద్ గారు, మీ ఛానల్లో మీ టెంపుల్కి సంబంధించిన వీడియోస్ కూడా మీరు పోస్ట్ చేస్తే మాలాంటి వాళ్ళు చూసి తెలుసుకుంటాం కదా అని ఈ మధ్యలో ఒక ఇద్దరు ముగ్గురు టూరిజం
ఇవన్నీ కూడా చాలా పురాతన టెంపుల్ అండి. మనకి మళ్ళీ మళ్ళీ మనము చాలా వరకు తెలియదు అనమాట. చాలా మందికి అందరూ మన కస్టమర్ అడిగారు అనమాట, నాగలాపురంలో వేదనారాయణ స్వామి టెంపుల్ ఉంది సార్, వెళ్దాం ఒకసారి అంటే తీసుకొచ్చాను నేను. నేను అదే అడిగాను సార్ని కూడా, ఏంటి సార్ మీకు ఎలా తెలుసు టెంపుల్ గురించి అంటే, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, టెంపుల్ చూడండి, చాలా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అని చెప్పారు. వాళ్ళు అడిగాను ప్రసాద్ గారు, వెళ్దామని అంటే తీసుకొచ్చాను అనమాట. టెంపుల్ చాలా బాగుంటుందండి నిజంగానే. అన్నీ చాలా పురాతన టెంపుల్స్ అండి.
మన లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ చాలా ఉన్నాయండి. అందులో ఒక్కొక్కటిగా మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాము. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి, తెలుసుకోండి. డిస్టెన్స్తో సహా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరైనా మన
బావి కూడా ఉందండి ఇక్కడ స్వామివారిది. బావి కూడా చాలా పెద్దదిగా ఉందండి. వాటర్ కూడా ఉంది. ఈ టెంపుల్లో ఇంకోటి ఏంటంటే ముడుపులు కూడా కడతారండి ఇక్కడ. ఏదైనా కోరిక కోరుకొని భక్తులు ముడుపులు కడుతూ ఉంటారన్నమాట టెంపుల్లో. ఇది కూడా ఇక్కడ కట్టారండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరైనా ఈ పువ్వు తెలుసా? మీకు ఈ పువ్వులు ఏమంటారు మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అది పువ్వులకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. మామూలుగా అయితే ఇక్కడ లోపల ఈశ్వరుడు ఉంటారంటారు అందరూ. పువ్వులు నిజంగానే ఉందండి. సరే, లోపల ఈశ్వరుడు ఉన్నాడు లింగాకారంలో. సో ఇలా ఉంటుంది పువ్వు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పువ్వు ఇది. హాయ్ ఫ్రెండ్స్, టెంపుల్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.